సహాయం అంటే మూడో కంటికి, మూడో వ్యక్తికి తెలియకోకుండా చేసేదే సహాయం. మనం చేసే సహాయం వలన ఈ ప్రపంచం మారకపోవచ్చు, కానీ నీతో సహాయం పొందిన వాడికి మాత్రం అదే ప్రపంచంగా మారుతుంది. ఈ లోకంలో అన్నిటికంటే తేలికైన పని ఏమిటంటే సలహాలు ఇవ్వడం. అది ఎవరైనా చేస్తారు, ఎవరైనా సలహాలు ఇస్తారు. కానీ కష్టమైన పని ఏమంటే సహాయం చేయడం. 100 మందిలో ఒకరు చేస్తారు సహాయం. కానీ చివరిగా ఒక విషయం, 100 సార్లు నువ్వు సహాయం చెయ్యి, అది ఎవ్వరూ గుర్తుపెట్టుకోరు. అదే ఒక్కసారి సహాయం చేయకపో, అదే ఎప్పటికీ గుర్తుపెట్టుకొని నిన్ను గుర్తుంచుకొని మాటి మాటికి దాన్ని సూటిపోట్లు మాట చెప్తారు. కానీ సహాయం అన్నది పొందిన వానికి, చేసిన వానికి అది గొప్పదైనదిగా ఉండాలి.